మోకాల నొప్పులకు ఎటువంటి సర్జరీ లేకుండా ఎపియాన్ పెయిన్ క్లినిక్ అందిస్తున్న అత్యాధునిక చికిత్స ఐ జస్ట్ వాంట్ ఆస్క్ యూ ఈ ఇవన్నీ ఉన్నాయి కదా పీనట్ బటర్లు హల్వా స్ప్రెడ్లు ఇవన్నీ ఎంత మోతాదులో తినాలి ఇవన్నీ ఏంటి ఓకే సో ఇప్పుడు ఇది ఉంది అనుకోండి సెస్మి తహిని బటర్ అన్నం అంటే నువ్వులతో చేసింది జస్ట్ ప్లెయిన్ నువ్వులు బటర్ లాగా గ్రైండ్ చేశాము ఇది నీకు ఒక టేబుల్ స్పూన్ తింటే నీకు నువ్వులుండ తిన్నంత మహిమలం వస్తుంది ఇంకా ఇంకా చాలా క్యాల్సియం వస్తుంది అట్లాగే ఇది వన్ ఆఫ్ అవర్ ఫేవరెట్ అనమాట జనాలకి స్పైసీ పంకిన్ సీడ్స్ విత్ లీఫ్ పంకిన్ సీడ్స్ మంచిదని విన్నాము రైట్ దాంట్లో గింజ ఏమో ఉంటుంది గుమ్మడి గింజలు పాత రోజుల్లో ఓపిగా వాళ్ళం ఇప్పుడు వోలుచుకోవడానికి మనకి టైం లేదు ఎందుకంటే స్క్రీన్స్ ఉన్నాయి సినిమా అదే పాత రోజుల్లో అయితే గుమ్మడికాయ కొడితే దాంట్లో గింజలు తీసుకొని నెమ్మదిగా ఆరబెట్టుకొని మధ్యాహ్నం అయ్యేటప్పటికి వల్చుకొని అది స్నాక్ లాగా తినేవాళ్ళం అది తింటలేదు మనకి టైం లేదు సో ఇందుకని మేము స్పైసీ పంకిన్ సీడ్స్ అనమాట ఆ పంకిన్ స్వీట్స్లో మన మన గుమ్మడి గింజల్లో కరివేపాకు కొంచెం మిరపకాయ అన్నీ వేసి ఒక స్ప్రెడ్ లాగా చేసాం అనమాట బ్రెడ్ మీద రాసుకోవచ్చు చపాతి మీద రాసుకోవచ్చు కూరగాయలు నంచుకుని తినొచ్చు ఉత్తిన స్పూన్ తో ఇట్లా తినొచ్చు మన రస్కుల దాంట్లో ఆటల మీద వేసుకోవచ్చు మన ఫ్లాక్ సీడ్ క్రాకర్స్ మీద వేసుకోవచ్చు అట్లా వేసుకోవచ్చు అనమాట దీనివల్ల మీకు స్కిన్నే కాకుండా జుట్టే కాకుండా బ్రెయిన్ కూడా బాగా పనిచేస్తుంది సో ఇవన్నీ కన్వీనియన్స్ కోసము చేసినాయి అది అలాగే చాక్లెట్ స్ప్రెడ్ పిల్లలు చాక్లెట్ కావాలి చాక్లెట్ కావాలి అదన్నీ రాసుకుంటాను బ్రెడ్ మీద అంటారు అలాంటివన్నీ అడుగుతారు సో మనము అయ్యో అందులో ఉన్న తినకోవడం పదార్థాలన్నీ ఎలాగ పిల్లలు తినేస్తున్నారు అన్న ఉద్దేశంతో మనం ఎంతో కాలం క్రితము ఈ చాకో ఆల్మండ్ స్ప్రెడ్ అని డివైన్ కోకో స్ప్రెడ్ అని క్రియేట్ చేశామన్నమాట ఇందులో మనము మనకు చాక్లెట్ కూడా కూడా కోకో అంటారు కకావా ఆ పాడ్స్ లో వచ్చిన గింజల్ని అది రోస్ట్ చేస్తే ఒకలాంటి న్యూట్రియన్స్ రోస్ట్ చేయకపోతే ఇంకా ఎక్కువ న్యూట్రియన్స్ అట్లా ఉంటాయి రా సో మనము రా ఉత్తినే ఎండ పెట్టి అందంగా పొడి చేసి మనం అవి వాడతాం అనమాట చాలా కన్వీనియన్స్ సచ్ బిగ్ థింగ్ అది కూడా క్లీన్ ఇంగ్రీడియం దొరకడం ఇట్స్ ఇట్స్ నాట్ ఈజీ ఈ పొడి చూసారా యా ఇది హెంప్ హెంప్ గన్ పౌడర్ చాలా మంది ఒమెగ ఆయిల్స్ అంటే కావాలనుకుంటాం కదా ఒమేగా ఆయిల్స్ నీకు బ్రెయిన్ హెల్త్కి అయితే స్కిన్ హెల్త్కి అయితే ఇవన్నీ కావాలి ఎస్పెషల్ ప్రెగ్నెంట్ ఉమెన్ ఫీటెస్ హెల్త్కి ఇవన్నీ సో ఈ హెంప్ అన్నది చియా సీడ్స్ లాగా ఫ్లాక్స్ సీడ్స్ లాగా ఒమేగో ఆయిల్స్ ఎక్కువ ఉంటాయి అన్నమాట పొత్తునే హెంప్ తినాలంటే నాకు చేప వాసన వస్తుంది అది వస్తుంది ఇది వస్తుంది అని మనం తినకపోతామని చెప్పేసి మనం ఇందులో కొంచెం మన మసాలాలు ఫ్రెష్ మసాలాలు యాడ్ చేసి పౌడర్ చేసాం మనం అన్నంలో కానీ ఇడ్లీలో కానీ అలా నంచుకుంటారు ఇగా సో ఇక్కడ నాకు నా ఐ వాంట్ అంటే ఇక్కడ మనం పైకి వెళ్లే లోపు ఈ రవ్వల గురించి అడగాలి ఈ ఇడ్లీ రవ్వని ఇప్పుడు అందరూ మిలెట్ రవ్వతో రీప్లేస్ చేసి మన నార్మల్ ఫుడ్ కూడా ఇంకా బాగా హెల్దీగా ఎలా తయారు చేసుకోవచ్చు అని చెప్పి అంటే ఏదో ఎగ్జాటిక్ గా కాదు హాయిగా ఇంట్లో తినే ఇడ్లీ సాంబార్ ఈ మిల్లెట్ రవ్వ గురించి చెప్పండి జవార్ రవ్వ మిల్లెట్ రవ్వ ఇవన్నీ కూడా సో ఏంటంటే మనకి అనుకున్నాం కదా ఫైబర్ ఎక్కువ ఉండాలి అనేసి సో మిల్లెట్స్ లో ఫైబర్ ఎక్కువ ఉంటుంది రైట్ రెండోది మిల్లెట్స్ పండించడానికి మనము తక్కువ రిసోర్సెస్ వాడుకుంటాం అవును సో అది ఈకో ఫ్రెండ్లీ కూడా అవును మూడోది దాంట్లో చాలా న్యూట్రియన్స్ ఉంటాయి ఫై ఫైబరే కాదు మనం ఏమవుతుంది లంచ్లోనూ అన్నం తిని దోశల్లోనూ బియ్యం వేసుకొని రైట్ అలాగే ఇడ్లీలోనూ బియ్యం వేసుకుంటే మనకి సరిపడిన ఫైబర్ మనకి అందుబాటులో లేదు రెండోది తర్వాత మాట్లాడదాం అనుకున్నాం కానీ ఇప్పుడు అవకాశం వచ్చింది కాబట్టి చెప్తున్నాను మీ గట్లో ఉన్నదానికి నా గట్లో ఉన్నదానికి చాలా తేడా ఉంటుంది అవును అవును ఓకే సో మనకి ఆ గట్ మైక్రోబయోమ్ని స్ట్రెంగ్తన్ చేయాలి అంటే మీకు డైవర్స్ చాలా రకాల ఫుడ్స్ ఉండాలి నువ్వు పొద్దున్న బ్రేక్ఫాస్ట్లోనూ బియ్యం వాడి మధ్యాహ్నం అన్నం తిని రాత్రి ఇంకో అన్నం తింటే నీకు డైవర్సిటీ రావట్లేదు రకరకాల ఫుడ్స్ సో అందుకని నువ్వు బ్రేక్ఫాస్ట్ అప్పుడు రాగినో జొన్నలో ఏనో ఓదలో అరికలో ఏదో అవి తినేసి లంచ్ అప్పుడు బ్రౌన్ రైస్ రెడ్ రైస్ బ్లాక్ రైస్ సింగిల్ పాలిష్ రైస్ ఏదో అట్లా తిని దాంతోపాటు ఇన్ని రకాల వెరైటీలు తింటే నీకు దానికి గట్కి ప్రీ బయోటిక్స్ అంటారు అది ఆ ప్రీ బయోటిక్స్ అందుబాటులో ఉంటాయి అందుకనే మనం చేసింది ఇక్కడ మనకి క్లీన్ ఇంగ్రీడియంట్స్ మన దేశంలో ఎలా ఏవి దొరికితే వాటిల్ని మనము క్రియేటివ్గా మనకి టేస్టీగా ఉండేలాగా చేయాలి అన్న ప్రయత్నం తోటి ఈ ప్రోడక్ట్స్ అన్ని బయట సో అందరం అనుకుంటాము నట్స్ అసలు ఎలా తిన్నా కూడా చాలా హెల్దీ అని చెప్పి దానికి స్పెసిఫిక్ విధానం ఉంది దాన్ని తయారు చేసే విధానం అండ్ శ్రీదేవి గారు సో బేసికలీ మీరు నట్స్ని ప్రాసెస్ చేసే విధానం నాకు కొంచెం తెలుసు బట్ అందరి ఓకే సో ఇవన్నీ మన బార్స్ అండ్ చిక్కీస్ అనమాట మనం ఎప్పుడు తినేలాంటి చిక్కీసే కానీ చాలా డిఫరెంట్ ఎందుకంటే ఎట్టి పరిస్థితిలో మనం గ్లూకోజ్ వాడము ఏ షుగర్ బెల్లం బెల్లం ఉండదు కొంచెం కొంచెం బెల్లం ఉంటుంది కొన్ని నాటిల్లో కానీ మీరు అన్నట్టుగా ఇప్పుడు ఆల్మండ్ బనానా బార్ ఉందనుకోండి అంత బెల్లం వాడకుండా తీపి రావాలి అని చెప్పేసి మనము ఎల్లకీ బనానాస్ అది ఖరీదైనా సరే అది మంచి తీపి ఉంటుంది అనమాట అది ఎండపెట్టి అది వాడతాం సబ్స్టిట్యూట్ ఫర్ బెల్లం సో మనం రెండు కలిపి అలాగే వాలట్ డేట్ బాట్స్ డేట్స్ వాడతాము రేజిన్స్ ఇట్లాంటి అన్ని స్వీట్నెస్ కోసం ఎందుకంటే దాంట్లో ఫైబర్ కూడా ఉంటారు కాబట్టి వాళ్ళు కూడా అవును తినొచ్చు మితంగా ఎందుకంటే పాటు కూరగాయలు తింటే అదే కానీ ఇట్లాంటి అయితే నో ప్రాబ్లం దీంట్లో ఒత్తి డ్రై ఫ్రూట్స్ నట్స్ అండ్ సీడ్స్ ఉంటాయి సో మనలో స్పెషాలిటీ ఏంటి అంటే మనము ఏ పప్పు కూడా డైరెక్ట్ గా వాడడం అన్నిటినీ కూడా మనము నానపెట్టి ఫలానా గంటలు ఆదంపప్పు అయితే ఓవర్ నైట్ వాల్నట్స్ అయితే నాలుగైదు గంటలు అట్లాగా నానబెట్టి ఆ తినకూడని పదార్థాలన్నీ వాష్ అవుట్ చేసేసి అప్పుడు లో టెంపరేచర్స్లో మనం వేడి చేసుకుని వేయించటం కాదు వేడి చేసుకుని దాంట్లో తర్వాత మనము దాన్ని ప్రొడక్ట్ చేస్తాము సో మీకు ఈజీగా డైజెస్ట్ అవుతుంది దాంట్లో ఉన్న న్యూట్రియన్స్ బాగా అబ్జార్బ్ అవుతాయి అనమాట నానబెట్టాలి అన్ని పప్పులు నానబెట్టాలండి మనము చూడు అది తినేసేయాలి కదా అని చెప్పేసి ఏదో తినేసేయటము దాంట్లో ఆనందం ఆనందం లేకుండా తినేస్తుంటే మీరు ఆనందంగా తింటే మీకు లాలా జలాలు అదేనంటారు డైజెస్టివ్ జ్యూసెస్ అవి ఫ్లో అవుతాయి డైజెస్టివ్ జ్యూసెస్ అది లేకుండా మీరు తిన్నదాన్ని డైజెస్ట్ చేసుకోవటం అన్నది నీ బాడీ చాలా ఎక్స్పెండ్ చేయాలి ఎనర్జీ ఇన్స్ట్ ఆఫ్ గెటింగ్ ఎనర్జీ బీ ఎక్స్పెండింగ్ అండ్ నాట్ గెటింగ్ ఎనఫ్ అబ్జార్బ్షన్ సరిగ్గా పిలుచుకోదు నీ బాడీ న్యూట్రిషన్ సెన్స్ సో అవన్నీ మనము ఏదైతే అన్ని రకాలు ఈ అన్నీ అలాగనమాట అలాగే మనకి నమ్కిన్ మిక్స్లు ఫ్లాక్సీడ్ క్రాకర్స్ ఇట్లాంటివన్నీ ఉన్నాయి మనం తినాల్సిన అవసరం తినాలని అందరికీ తెలుసు కానీ తినాలంటే బోర్ రోజు అవును సో మనము కంఫర్టబుల్గా మనకి అప్పడాలు పెట్టుకున్నట్టుగా లేకుండా క్రాకర్స్ చేస్తాం అది చక్కగా ఏ ఊర్లో ఉన్న వాళ్ళైనా సరే తెచ్చుకొని పెట్టుకుంటే నువ్వు దాంతో తినేస్తే నీకు ఆ ఫైబర్ వస్తుంది ఆ సీడ్స్ వస్తాయి నీకు కావాల్సిన న్యూట్రియన్స్ నీ బాడీకి వెళ్తాయి హ్యాపీగా హెల్తీగా అండ్ ఆల్సో కావాల్సినవి బాడీలోకి వెళ్తున్నాయి వద్దన్నవి బాడీలోకి వెళ్లకుండా కూడా ఒక ప్రివెన్షన్ బికాజ్ మన చేతిలో పెట్టుకున్నా ఉంటే ఆకలి వేసినప్పుడు ఏమవుతుంది సైకాలజీ ఏది దొరికితే తినేస్తాం కరెక్ట్ కరెక్ట్ మనకి తినాల్సిన ఫుడ్ అందుబాటులో పెట్టుకుంటే తినకూడని ఫుడ్ దగ్గరికి రాదు చాలా బ్యూటిఫుల్ పాయింట్ పాయింట్ లో మనం బ్రేక్ తీసుకుని పైకి వెళ్దాం పదండి పైకి వెళ్ళి మీ బుఫే చూడాలి మీతో బోల్డ్ విషయాలు మాట్లాడాలి సో కింద రా మెటీరియల్స్ చూసేసాం కదా వాటిని యాక్చువల్లీ ఎలా వండుకోవాలి ఇక్కడ ఆల్ యూ కెన్ ఈట్ బుఫే మామూలుగా బుఫేలోకి వెళ్తే మనకి వంద రకాల పేస్ట్రీలు స్వీట్లు ఇంకా రెండు మూడు సూప్లు స్టార్టర్స్ ఇవన్నీ పెట్టి మనం రెండు మూడు తినేసరికి పొట్ట ఫుల్ అయిపోతుంది అండ్ రోజంతా కూడా వి ఫీల్ వెరీ వెరీ ఫుల్ అవి తేనుపులు వస్తూ ఉంటాయి ఇక్కడ బికాజ్ ఇట్స్ ఆర్గానిక్ ఫుడ్ క్లీన్ ఫుడ్ కంప్లీట్గా ప్లాంట్ బేస్డ్ డైట్ ఇది కొంచెం ఎక్కువ రెండు ముద్దలు ఎక్కువ తిన్నా కూడా ఇట్స్ ఈజియర్ టు ప్రాసెస్ ఫర్ ద బాడీ సో శ్రీదేవి చాలా వైబ్రెంట్ గా కనిపిస్తోంది యాజ్ వైబ్రెంట్ లివింగ్ లాగే టెల్స్ అబౌట్ దిస్ ఫుడ్ ప్లీజ్ మనము ఏది మీకు అలవాటైన ఫుడ్ మిస్ అవ్వకుండా అలాగే ఇంకా మంచి సాటిస్ఫాక్షన్ వచ్చేలాగా తిన్నందుకు తిన్న తర్వాత సారీ అవ్వకుండా గిల్ట్ లేకుండా న్యూట్రిషియస్ ఫుడ్ రైట్ టేస్టీ అందుకే మనం వైబ్రెంట్ లివింగ్ ని డెలిషియస్లీ హెల్తీ అంటాము ట్యాగ్స్ ఏమీ లేవు డెలిషియస్లీ హెల్తీ అంతే